అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం. నెల మార్చి నెల, తేదీ 8వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం, తిథి నవమి, నక్షత్రం ఆరుద్ర, కర్ణ కౌలవ తైతుల, పక్షం శుక్లపక్షం, యోగం ఆయుష్మ, రోజు శనివారం, జన్మరాశి మిథున రాశి, అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం 12 గంటల 20 నిమిషాల నుండి 12 గంటల 55 నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల 39 నిమిషాల నుండి 7 గంటల 26 నిమిషాల వరకు ఉంటుంది. మరలా ఉదయం 7 గంటల 26 నిమిషాల నుండి 8 గంటల 11 నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9 గంటల 35 నిమిషాల నుండి 11 గంటల 44 నిమిషాల వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 2 గంటల నుండి 3 గంటల 20 నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు దిశాశూల తూర్పు, అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మార్చి నెల 8వ తారీఖు 2025 సంవత్సరం శనివారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్చి నెల 8వ తారీఖు 2025 సంవత్సరం శనివారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా తులారాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి చిత్తా నక్షత్రం 3 4 పాదములు, స్వాతి నక్షత్రం 1 2 3 4 పాదములు, విశాఖ నక్షత్రం 1 2 3 పాదములు ఉంటాయి. తులారాశి వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనము చూద్దాం. తులారాశి వారికి శనివారం నాడు వినోదం, కులాసాలు, సరదాలన్నీ ఉండే రోజు. ఖర్చులు అదుపు చేయండి. ఈరోజు ఖర్చులు మరీ విలాసాలకు ఎక్కువగా ఖర్చు అయిపోకుండా చూసుకోండి. మీకు సంతోషము, ఒక మంచి శక్తి, చక్కటి మూడు, మనస్తత్వం మీ చుట్టాలున్న వారికి ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. వాస్తవంతో ఎదురు పోరాడితే మీ బంధువులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు మీ యొక్క అత్తమామయ్య నుండి అశుభ వార్తలు వింటారు. ఇది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికే వినియోగిస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీ సమయం గడపలేనంతగా బిజీగా మారవచ్చు. ఈరోజు మీరు మాట్లాడే తీరు చాలా దురుసుగా ఉంటుంది. దీనివల్ల మీరు సమాజంలో మీరు ఒక పేరు చెడిపోతుంది. ఈరోజు మీరు మీ యొక్క పాత స్నేహితులను కలుసుకోవడం ద్వారా సమయం ఎంత తొందరగా తిరుగుతుందో గ్రహిస్తారు. మీ మూడ్ను చక్కబరుచుకోవడానికి ఏదైనా సామాజిక సమావేశానికి హాజరవ్వండి. మీరు వివాహం అయిన వారైతే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి. ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉన్నది. దీనివల్ల మీరు ఆరోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అనుకోని బహుమతులు స్నేహితుల నుండి అందుతాయి. ఈరోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది. అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రేమైన వారితో వాగ్వాదానికి దిగుతారు. విద్యార్థులకి ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళి సరదాగా గడపడం వంటివి చేయవద్దు. ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది. కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి. పనిలో అన్ని విషయాల్లో ఈరోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి. రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనున్నది. మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉన్నది. దీనివల్ల మీరు వారితో ఎక్కువసేపు మాట్లాడవలసి ఉంటుంది. దీనివల్ల మీరు మీ జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు. మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్ళినట్టు భావిస్తారు. ఆర్థికపరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు. భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి. మీ చార్మింగ్ వ్యక్తిత్వం, ప్రవర్తన మీకు కొత్త స్నేహితులకు పొందడానికి సహాయపడతాయి. మీకు ప్రియమైన వారితో క్యాండిల్ లైట్లో ఆహారాన్ని పంచుకొని తినండి. అనుభవజ్ఞులు కలుస్తారు. వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణుల గురించి చెప్పేది వినండి. మనసు ఎలా నియంత్రణ పెట్టుకోవాలో, సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకోండి. ఈరోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు. పక్క అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్ని భాగస్వామికి మీకు గుర్తు చేయనున్నది ఈరోజు. శారీరక ఆరోగ్యం కోసం, ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి. చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న వీరు బాగా కలిసి వస్తుంది. మీ భాగస్వామి ఆసరాగా సహాయకరంగా ఉంటారు. మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాలం అనుబంధం కావచ్చు. భాగస్వామి కొత్త పథకాలు, వింతల గురించి ఉత్సాహతతో ఉంటారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్ లేదా అలా సరదాగా బయటికి వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. అపరిమితమైన శక్తి మరియు కుతూహలం మీకు లభించడంతో మీకు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రయోజనకరంగా మార్చుకుంటారు. ఈరోజు మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇతరుల ధ్యాసను పెద్దగా ఖర్చు పెట్టకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. ప్రేమానురాగాలు పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి. అప్పటిక ఈరోజు ఇక మీ జీవితం ఎప్పటికి కూడా మర్చిపోలేరు. సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగుల సపోర్ట్ మీకు మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమైన రోజు ఇదే కాబోతుంది. మీ అభిప్రాయాలు వ్యక్తపరచడానికి వెనకాడకండి. ఆత్మవిశ్వాసం లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు. అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది. మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు. మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి. సమస్య పరిష్కరించబడడం కోసం హాయిగా మనస్ఫూర్తిగా నవ్వండి. ఇంతకుముందు మీరు భవిష్యత్ అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వల్ల ఈరోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి. మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది. ప్రేమకు పూర్వకమైన ఈ రోజు కోసం మీరు ఇష్టమైన జీవన రీతిని మారండి.
పెండింగ్లో గల ప్రాజెక్టులు, పథకాలు కదిలి ఫైనల్ స్టెప్కి వస్తాయి. మీ యొక్క చదువుల కోసం ఇంకా ఉద్యోగాల కోసం ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని కుటుంబ సభ్యులతో మాట్లాడడానికి ఉపయోగించుకోండి. మీరు ఉద్వేగానికి కూడా లోనవుతారు. ఈరోజు మీ బంధువులు ఒకరు మీ సర్ప్రైజ్ ఇవ్వవచ్చు, కానీ అది మీ ప్లానింగ్ను దెబ్బతీయగలదు. రక్తపోటు గల రోగులు దాన్ని తగ్గించుకోవడానికి, వారికి తమ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ని తీసుకోగలరు. ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. మీ ఇంటి వాతావరణం మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి. ఇవాళ మీరు ఒకరు కలవబోతున్నారు. వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు. మీరు ఎక్కువ సమయం నిద్రపోవడానికే కేటాయిస్తారు. అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు. మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈరోజే. అనవసరమైన టెన్షన్స్, వర్రీ మీ జీవితాన్ని మాధుర్యాన్ని పీల్చేసి పిప్పి చేసి వదిలేస్తాయి. కాబట్టి వీటిని వదిలించుకోండి. లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తాయి. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందగలరు. ఎందుకంటే మీరు ఇచ్చిన భూమి తిరిగి వచ్చేస్తుంది. మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించే రోజు. రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది. తగిన పరిజ్ఞానము ఉంటాయి. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ, ఫోన్ చూడడం ద్వారా ఖర్చు చేస్తారు. ఇది మీ యొక్క సమయం పూర్తిగా వృధా చేస్తుంది. మీరు మీ భాగస్వామి ఈరోజు అద్భుతమైన వార్తను అందుకుంటారు. మీ కొత్త వినోదం కోసం ఆఫీసుల నుండి తొందరగా బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈరోజు బాధిస్తాయి. కావున మీరు హాస్పిటల్కి వెళ్ళి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది. మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసుగా తీసుకోకండి. మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది. అది మీ వైపు వాదనను వినిపించి మీకు సహాయం చేసేలాగా ఒకరిస్తుంది. ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలదు. ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి. మీకు ఈరోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకొని వారి నుండి తగిన సలహాలు, సూచనలు తీసుకోండి. ఈరోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు. ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు. దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం. కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి. సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి. మీరు మీ ప్రేమ భాగస్వామి ఈరోజు చాలా సంతోషంగా ఉంటారు. ఆఫీసులో ఈరోజు మీకు శుభవార్త అందవచ్చు. ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు సమయాన్ని చాలా దొరుకుతుంది. తులారాశి వారికి శనివారం నాడు ఆరోగ్య, సంపద, కుటుంబం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు.
తులారాశి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 5. పరిహారం వచ్చి దుర్గాదేవి దేవాలయంలో ప్రసాదాన్ని సమర్పించి పేదవారికి పంపిణీ చేస్తే మీకు సంతృప్తి ఉంటుంది. ఎవరైతే మనకున్న రోజులు బాగోలేదు, ఇప్పటివరకు చాలా కష్టపడ్డాం, ఇకపై ఎలా ఉండబోతుందో అని ఆలోచిస్తూ ఉన్నారో అటువంటి వారికి మాత్రం చెప్తున్నాం. ఎవరైతే ఇప్పటి వరకు చాలా శ్రమించి విసిగి వేసాడిపోయి ఉన్నారో అటువంటి వారికి మాత్రమే రాబోయే రోజులు చాలా వండర్ఫుల్గా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఖచ్చితంగా దైవపరంగా మీకు తోడుగా ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారి జీవితం రాబోయే రోజులలో ఎంతో అద్భుతంగా మారబోతుందని మేము చెప్పడం కాదు, స్వయంగా జ్యోతిష పండితులే అంచనా వేసి మరీ చెప్తున్నారు. మీ లైఫ్లో జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు, ఒకంత ఆశ్చర్యానికి గురి అవుతారు. ఆ రేంజ్లో మీ అదృష్టం అనేది ఉండబోతుంది. ఎంతో ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. అలాగే ఇప్పటి వరకు చూడనంత డబ్బును వీరైతే చూడబోతున్నారు. ఎంతో సంపదను దక్కించుకునే రాశి అని ఈ తులరాశి వారు దక్కించుకోబోతున్నారు. ముఖ్యంగా శని గ్రహ ప్రభావంగా మీ పనులు ముందుకు వెళ్తాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు మీ యొక్క పనులు ఆలస్యమై పెండింగ్ లాగా ఉండిపోతూ వచ్చాయి కదా. కానీ చూస్తూ ఉండండి, మీ యొక్క పనులలో ముందడుగు వేస్తారు. ఈ సమయంలో మీకు అఖండ రాజయోగం సిద్ధించబోతుంది కూడా. నక్కతోక తొక్కినట్లే మిమ్మల్ని అదృష్టం ఆ రేంజ్లో వరించబోతుంది. మీ జీవితంలో జరిగే మార్పుల్ని అసలు ఎవ్వరు కూడా ఊహించలేరు. ఇప్పటి వరకు మీరు పడ్డ ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇంతకాలం మీరు పడ్డ శ్రమకు ఈ టైంలో ప్రతిఫలం లభిస్తుంది. మొత్తానికి ప్రస్తుత సమయం మీకు అన్ని రకాలుగా శుభ ఫలితాలను ఇస్తుంది. ఇప్పటి వరకు మీరు ప్రతికూల ఫలితాలను పొందడన్నట్లయితే గనక ఇక నుంచి మీకు అన్ని సకల శుభాలే కలగబోతున్నాయి, సకల మార్పులు కలుగుతాయి. అంతేకాకుండా తులారాశి వారికి జీవితంలో ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్య పట్ల, కుటుంబ జీవితంలో ఇంకో ఎన్నో విషయాలలో కీలకమైన అంశాల్లో రాజయోగం సానుకూలమైన ఫలితాలు దక్కించుకోబోతున్నారు. ఇలా ఈ యొక్క తులారాశి వారికి గోల్డెన్ టైం స్టార్ట్ కాబోతుంది. తులారాశి వారికి జీవితం రాబోయే రోజుల్లో అద్భుతంగా ఉంటుంది. ఈ రాశిలో ఎక్కువ శాతం ఎవరైతే కష్టపడి పనిచేస్తారో అటువంటి వ్యక్తులు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో అధికంగా సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో నెంబర్ 1గా రాణిస్తారు. తులారాశి వారు బాగా కష్టపడి పనిచేస్తారు. తమ వారి కోసం దేనికైనా ధైర్యంగా పోరాడతారు. ప్రతి విషయంలో the best ఇస్తారు. తులారాశి వ్యక్తులు భవిష్యత్తును బాగా అంచనా వేస్తారు. రాబోయే వరకు మరికొద్ది రోజులలో ప్రతి రంగంలో విజయాన్ని సాధించబోతున్నారు. తులారాశి వారికి కెరీర్ పరంగా మంచి శుభ ఫలితం అని చెప్పుకోవచ్చు. ఇది ఈ టైంలో ప్రతి రంగంలో సక్సెస్ సాధిస్తారు, ఖచ్చితంగా సాధిస్తారు. మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. ట్రాన్స్ఫర్ కోసం వెయిట్ చేస్తున్న వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న ట్రాన్స్ఫర్ అందుతుంది ప్రదేశానికి. మీ ప్రమోషన్స్ కూడా వస్తాయి.
మీరు సహ ఉద్యోగులు వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వారి యొక్క సమస్య ఉండవచ్చు. ఈ సమయం ఉద్యోగపరంగా దూర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మీ పై అధికారులు ఒత్తిడి మేరకు ఈ యొక్క ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపును, గౌరవాన్ని సైతం పొందుకుంటారు. ఈ సమయంలో మరిన్ని శుభవార్తలు పొందడం కోసం మీరు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే సోమవారం నదిలో స్నానం చేసి దీపాన్ని వదిలేసి శివాలయంలో అభిషేకం చేయించుకున్నట్లయితే పరమేశ్వరుని కృపా కటాక్షాలను మీరు పొందుకుంటారు. ప్రతినిత్యం లలిత సహస్రనామం పఠించడం వల్ల అమ్మవారికి కృపకు పాత్రులవుతారు. అదేవిధంగా కనకధార స్తోత్రం నిత్యం పారాయణ చేయడం ద్వారా అనుకున్న పనులు సిద్ధిస్తాయి. ఎందుకంటే ఈ యొక్క నిత్యం ఏదైతే స్తోత్రం ఉందో ఈ కనకధార స్తోత్రం అనేది నిత్యం పారాయణ చేయడం ద్వారా నిజంగా అనుకున్న పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులన్నీ సకాలంలో నెరవేరుతాయి అన్నమాట. ఇకపోతే ఈరోజు సాయంత్రం 5 గంటల తర్వాత మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ నిజాలైతే మీకు అసలు నిజానిజాలు ఎలా తెలియబోతున్నాయో, మీరు వినబోతున్నటువంటి శుభవార్తలు ఏమిటి, ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, మీకున్న సమస్యల నుంచి ఎలా బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలి, ఇలాంటివన్నీ కూడా ఎన్నో విషయాలు ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.